దుబ్బాకలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు టీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తిక గౌడ్. దుబ్బాక టౌన్ విఘ్నేశ్వరుని దయతో దుబ్బాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, సమృద్ధిగా కురిసిన వర్షాలతో రైతులు మంచి పంటలు పండించాలని ఆ గణనాథుణ్ణి కోరుకున్నట్లు దుబ్బాక టౌన్ విఘ్నేశ్వరుని దయతో దుబ్బాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, సమృద్ధిగా కురిసిన వర్షాలతో రైతులు మంచి పంటలు పండించాలని ఆ గణనాథుణ్ణి కోరుకున్నట్లు టీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తిక గౌడ్ అన్నారు. దుబ్బాకలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన ఇరవై ఒక్క అడుగుల భారీ వినాయకుడిని స్థానిక విలేకరులతో కలిసి ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయకుని ఏర్పాటు సందర్భంగా ప్రతిరోజు నిత్య అన్నదానం నిర్వహిస్తున్నామన్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఖాళీ కడుపుతో పోకుండా ఎంతో మంది వచ్చిన అందరికీ అన్న ప్రసాద వితరణ చేస్తున్నామన్నారు. గణనాథుని దయతో ప్రజా కార్యక్రమాల్లో తమ వంతు పాత్ర పోషిస్తున్న జర్నలిస్టు సోదరుల కుటుంబాలు చల్లగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ నెల ఇరవై ఒకటిన నిమజ్జన కార్యక్రమం ఉన్నందున కనీ విని ఎరగనటువంటి రీతిలో నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, దీన్ని తిలకించడానికి మండలంలోనే కాకుండా నియోజకవర్గంలోని ప్రజలందరూ రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రిటైర్డ్ హెచ్ఎం అధికం బాలేశం గౌడ్, జర్నలిస్టులు, భక్తులు పాల్గొన్నారు.
ఇక ఆన్ చేయకూడదు, నీళ్ళు అంత ఇళ్ళనే అవుతుంది.
ఒక ఫోటో తీసి ఓకేనా?
అలా మన దుబ్బాకల గణేశుడిని పెట్టి అందరు పూజిస్తున్నారు. మన దుబ్బాక గణేశుడు నవరాత్రి ఉత్సవాలు మంచి జరుగుతున్నాయి. ఇక్కడ పదిహేను రోజుల నుంచి నిత్య అన్నదానము, ఇవాళ పదవ రోజు. ఈ పదవ రోజు సందర్భంగా మన దుబ్బాకలో ఉన్న మీడియా మిత్రులు, మా అన్నదమ్ములు, మీడియా అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కినారు. రేపు దుబ్బాక మంచి అభివృద్ధి కావాలి, మా మీడియా మిత్రులు అన్నదమ్ములకి కానీ మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళ వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా జరగాలని మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటున్నాము. అట్లనే మీడియా అన్నదమ్ముల చేతుల మీదుగా ఇవాళ అన్నదానం కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ఇట్లనే అందరం కలిసిమెలిసి ఉంటాము. మేమందరం ఒకటి, ఏ ఛానలు మీడియా మిత్రులందరూ ఒకటని నిరూపించిన రోజు ఇది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రోజు రండి, మా వినాయకుడిని దర్శించండి, అన్నదానం ప్రసాద కార్యక్రమాల్లో కూడా పాల్గొనండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, Ayyappa Swamy గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.